మద్యం కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో జరిగిందని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాము.
ఎందుకని?
దానికి ఎందుకని అంటే అక్కడ ప్రభుత్వం ద్వారా వచ్చిన లెక్క ప్రకారం 3,200 కోట్లు 300 కోట్లు అని తేలింది కాబట్టి లెక్కల ద్వారానే ఇలా ఉందంటే లెక్క లేకుండా ఇంకా ఎన్ని వేల కోట్లు జరగాలి. మద్య కుంభకోణం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. అది కూడా జనాలు పేద ప్రజల్ని ప్రాణాలు కోల్పోయేలాగా యాసిడ్లు అవి కలిపి వాటి ద్వారా వచ్చిన డబ్బులు తీసుకొచ్చి ఈ మద్యం అమ్మి ఈ కుంభకోణం చేశారు. పక్కాగా 100% అయితే మద్య కుంభకోణం జరిగింది.
అంటే ఇప్పుడు మేము ఏం చేయలేదు, కావాలని తప్పుడు కేసులు పెడుతున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ.
తప్పుడు కేసులు అనేది ఎక్కడ ఉండదన్న. ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు ఎవరు చేయరు. ఎవరు చేసినా కూడా నేను చేసిన ఎదుటి వాళ్ళు తెలిసింది, ఎదుటి వాళ్ళు చేసిన మనకు తెలిసింది. కాబట్టి మా కక్ష సాధింపు చర్యలు ఎవరి దగ్గర ఉండవు. కాబట్టి తప్పు చేశారు కాబట్టి తప్పు, అది మీరు ఒప్పుకోండి.
అంటే మద్యం కుంభకోణం జరిగిందని మీరు ఎలా అనుకుంటున్నారు అసలు?
ఇది తెలిసిపోతుంది కదన్న. ఎప్పుడు గత 5 సంవత్సరాల్లో ఒక్క మద్యాన్ని అమ్మినప్పుడు కానీ కొన్నప్పుడు కానీ ట్రాన్సాక్షన్ లేదు. ఇప్పుడు ఆర్బీఐ కానీ లేదంటే బ్యాంకులు కానీ అన్నీ ఏం చెప్తున్నాయంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయండి, ఇప్పుడు కొనండి, మీరు తీసుకోండి, అమ్మని 10 రూపాయలు కూడా వాళ్ళ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉంటే ఇన్ని వేల కోట్లు లక్షల కోట్లు మద్యం 5 సంవత్సరాలు అమ్మిన తర్వాత కూడా ఒక్క ట్రాన్సాక్షన్ లేకుండా మొత్తం బ్లాక్ మనీతో చేసినప్పుడు ఇది కుంభకోణం జరిగింది అని చెప్పడానికి ఇంకేం కావాలన్నా? కుంభకోణం జరిగింది, ఆ సాక్షులు అయితే కుంభకోణం చేశారో వాళ్ళకైతే శిక్ష పడాల్సిందే, పడి తీరుతుంది.
అంటే ఇప్పుడు మేము ఏం తప్పు చేయలేదు, కావాలని తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు, ఎటువంటి కుంభకోణం జరగలేదు అని వైసీపీలు మాట్లాడుతున్నారు.
కుంభకోణం జరగకపోతే మీరు నిరూపించుకోండి, కుంభకోణం జరిగిందా అదైతే ప్రభుత్వమా కోర్టులా లాయర్లా ఎవరైనా సరే అదైతే నిరూపిస్తారు. 100% మేము జరిగిందని మేము నమ్ముతున్నాము. అది జరిగింది, జరిగి ఎవరైతే చేశారో వాళ్ళకైతే మాత్రం తప్పకుండా శిక్ష పడాల్సిందే.
అంటే ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది అనుకుంటా?
తాడేపల్లి ప్యాలెస్కి. ఇంకా దీంట్లో ఒకటో మాట రెండో మాట ఇంకేం ఉండదన్న. తాడేపల్లి ప్యాలెస్కి వెళ్లకుండా ఉంటే ఆ సైకో రెడ్డి గారు ఊరుకోరు, కంపల్సరీగా అక్కడ వెళ్ళాల్సిందే. దాంట్లో ఆ వచ్చిన డబ్బులతో 400 కోట్లు డైరెక్ట్గా ట్రాన్సాక్షన్ అన్న, 400 కోట్ల డబ్బులు కమిషన్ల ద్వారా గోల్డ్ తీసుకున్నారు, ఫైనాన్స్లు చేస్తున్నారు, మళ్ళీ ప్లాట్లు చేస్తున్నారు, లేదంటే సినిమా ఫైనాన్స్ చేస్తున్నారు. ఇవన్నీ చేసిన డబ్బుని ఈ డబ్బుని తీసుకెళ్ళి ఒక్కసారి తీసిన డబ్బులు తీసి అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడి వీళ్ళకి ఆటలు అయిపోయి ఆ కుంభకోణాలు చేసి మళ్ళీ ఏం అరగనట్టు మా మీద అక్రమ కేసులు వేస్తున్నారు, మాకు ఇదే వేస్తున్నారు అదే వేస్తున్నారు అంటున్నారు. ఇది భావ్యం కాదు. ఇది తప్పు జరిగినప్పుడు మీరు ఒప్పుకోండి, శిక్ష తగ్గుతుంది. లేదు ఇంకా వాదిస్తారా అది ఎలాగైనా బయటపడుతుంది. మీకు మాత్రం చట్టపరంగా శిక్ష తీసుకోవడం మాత్రం తప్పదు.